ఆంధ్రప్రదేశ్ గవర్నర్ ప్రజల్లోకి రావాలని కోరుతూ అలా డిమాండ్ చేస్తూ ఇది 19 రోజుగా క్యాంపెయిన్ మీ ముందుకు వచ్చింది. 19 రోజులుగా మాట్లాడుతున్నప్పటికీ కూడా గవర్నర్కి రావడం లేదు. గత సంవత్సర కాలంగా మాట్లాడుతున్నాం విడిగా, ఇక్కడ వీడియోలో 19 రోజులుగా మాట్లాడుతున్నాం. టీలు కాఫీలు వగైరా తీసుకుంటున్నారు, ఆయన అల్పాహారం తీసుకుంటున్నారు, భోజనాలు చేస్తున్నారు. కానీ మా మాటకు స్పందించడం లేదు. ఆయన వాడే ఫోను ఒక మొబైల్ నెంబర్ ప్రభుత్వం ఉంటుంది, ఆయన స్టాఫ్కి మొబైల్ నెంబర్లు ఉంటాయి, ల్యాండ్లైన్లు ఉంటాయి, టీవీలు ఉంటాయి. ఆ బిల్లు కూడా కట్టేది ప్రభుత్వమే కదా, లేదు ఆ ప్రభుత్వం దగ్గర తీసుకున్న జీతంతోనే కదా. మరి ప్రజల గొంతు వినపడటం లేదా? వినిపించినా మాట్లాడటం లేదా? రావటం లేదా బయటికి? గూట్లో కూర్చునే కాడికి, ఇల్లు దాటి బయటికి రాని కాడికి పదవి ఎందుకు, జీతం ఎందుకు? రాజీనామా చేస్తేనన్నా వేరే వాళ్ళు వస్తారు కదా ఆ ప్లేస్లోకి. రాజకీయ అతీతమైనటువంటి పదవి కనుక అది, రాజకీయ పార్టీ సభ్యత్వం లేకుండా ఉండేటువంటి గవర్నర్ పదవి కనుక, రాష్ట్ర ప్రథమ పౌరుడు కనుక మేము అడుగుతున్నాం. రేషన్ షాపుల వాళ్ళని, చిలకపస్తి చెప్పుకునే వాళ్ళని, లాయర్లని, డాక్టర్లని రమ్మని అడగం మేము. వారి వృత్తి వేరు, వారి పని విధానం వేరు. రాష్ట్రం మొత్తానికి వారు ప్రథమ పౌరులు కాదు కనుక మీ మంత్రివర్గంలో మీ ముఖ్యమంత్రికి, మంత్రులకి రాజకీయ పార్టీ నాయకులుగా తప్ప ప్రభుత్వాధినేతలుగా పనిచేస్తున్నామన్న ఫీలింగ్ లేనప్పుడు, భావన లేనప్పుడు, గత్యంతరం లేని స్థితిలో మిమ్మల్ని అడుగుతున్నాం రమ్మని. మీకు ఏ రాజకీయ పార్టీ సంబంధం లేదు కనుక, ఉండకూడదు కనుక, రాజ్యాంగం అలా చెప్పింది కనుక. రాజకీయ పార్టీల వైఖరితో ఉన్నటువంటి వాళ్ళని మంత్రులుగా పెట్టి వాళ్ళని జనం మీదకు తోలి రాష్ట్రం అంతా అల్లకల్లోలంగా ఉంటే మీరు ఇంట్లో కూర్చుని కాఫీలు టీలు తాగుతుంటే రాజ్భవన్లో, దాని అర్థం ఏంటండి గవర్నర్ గారు? మా మాటలో తప్పుంటే చెప్పండి, ప్రజల్లోకి రండి, అవసరం ఉంది ఇక్కడ మీతో. లేదంటే రాజీనామా చేసి వెళ్ళిపోండి, మరొకరు వస్తారు ఆ ప్లేస్లోకి. మా జీతం విలువైన సేవలు మాకు అందించే వాళ్ళకి ఇచ్చుకుంటాం, సకాలంలో మాకు స్పందించే వాళ్ళకి ఇచ్చుకుంటాం. కమ్యూనిస్ట్ ఇండియా వర్దిలేను, కమ్యూనిస్ట్ విప్లవం వర్దిలేను.